Pallavi ప్రశాంత్కి మొదటి స్థానాన్ని ఇస్తూ మరోసారి అమర్దీప్ అయితే తన మంచితనాన్ని నిరూపించుకున్నారు. ఐదు వారాల పాటు ఎంతో నెగిటివిటీని సంపాదించుకున్న అమర్దీప్ పల్లవి ప్రశాంత్ ఇప్పుడు బ్రదర్ రిలేషన్షిప్ని కొనసాగిస్తున్నాడు. ఆకలేస్తుంది అంటే తన స్నాక్స్ని ఇవ్వడం, అంటిపళ్ళు తింటావా అని అడగడం, వాటర్ తాగుతావా అంటూ తెచ్చి ఇవ్వడం వంటివి చేయడంతో పాటు పల్లవి ప్రశాంత్ పక్కనే కూర్చోవడంతో పాటు తన భుజం పైన చేతులు వేయడం ఎంతో దగ్గరికి తీసుకుంటూ అయితే కనిపిస్తున్నాడు. అమర్కి దగ్గర అవ్వాలని ప్రశాంత్ అంతగా ఇష్టపడనప్పటికీ అమర్దీప్ మాత్రం ప్రశాంత్తో ఎటువంటి భేదప్రాయాలు లేకుండా ఎంతో చక్కగా ఉంటున్నాడు. ఆఖరికి ఇప్పుడు ఎవిక్షన్ ఫ్రీ పాస్ అంటూ బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో సైతం హౌస్మేట్స్తో ఏమాత్రం ఆర్గ్యూ చేయకుండా మీకు నచ్చింది మీరు ఇవ్వండి, నేను ఐదు వారాలు తప్పులు చేశాను, ఆ తప్పుల్ని తెలుసుకున్నాను అంటూ అమర్ ఎంతో చక్కగా మాట్లాడడం జరిగింది. ఇక ఆఖరికి శివాజీ సైతం అమర్దీప్ మాటల్ని మెచ్చుకోవడం మొదలుపెట్టారు. శివాజీకి ఎంతో దగ్గర అవ్వాలని, తనతో ప్రశంసలు కురిపించుకోవాలనుకుంటున్న అమర్దీప్ కోరిక ఎట్టవేరకు నెరవేరుతూ కనిపించేస్తుందని చెప్పుకోవచ్చు. మరి ఇలానే కొనసాగితే ఐదు వారాల్లో విన్నింగ్ రేస్లో ఎవరైనా ఉండొచ్చు, చెప్పలేం.